అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరినీ ఇవాళ ఈ మీటింగ్కే రీజన్ ఏంటి అంటే కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి, thank you చెప్పుకోవడానికి, కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి, నా సంతోషాన్ని మీ అందరితో స్పెండ్ చేయాలని ఒక చిన్న కారణమే. బర్త్డే పార్టీకి వస్తే బర్త్డే అనేది మామూలు విషయమేనండి, కానీ రేపటితో నాకు ఓకేనండి, కానీ రేపటితో నాకు ముప్పై నిండుతున్నాయండి. నేను తెలుగు ఇండస్ట్రీకి వచ్చి ఈ సంవత్సరంతో ఎనిమిది సంవత్సరాలు అయింది నా ఫస్ట్ సినిమా రిలీజ్ అయ్యి. అండ్ ఇంత దూరం వచ్చానంటే దానికి పూర్తి కారణం మాత్రం మన తెలుగు ప్రింట్ మీడియా, తెలుగు ప్రేక్షకులు మా నాకు ఇచ్చిన సపోర్టే. గుడ్డో బ్యాడో తెలుగులో కొన్ని మంచి గుర్తుండిపోయే సినిమాలు మిగిలిన, హిందీలో గుర్తుండిపోయే సినిమాలు ఉన్నాయి, తమిళ్లో కూడా గుర్తుండిపోయే సినిమాలు చేయగలిగాను. హిట్ ఫ్లాప్ అన్నీ పక్కన పెడితే గుర్తుంచుకునే తగ్గ సినిమాలు కొన్ని నాకు కుదిరినాయి, నిజంగా నా అదృష్టం. అండ్ ఇవాళ సందీప్ కిషన్ అంటే ఈ మాత్రం గుడ్డులు ఉందంటే దానికి దానికి చాలా వంతు కాంట్రిబ్యూషన్ మాత్రం మీడియా వాళ్ళకి, తెలుగు ప్రేక్షకులకి. సో నిజంగా నా thank you తెలియజేసుకుంటున్నా, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ సంవత్సరం ఎస్పెషలీ మా నగరం నగరం రెండు రెండు లాంగ్వేజ్ల్లోని రెండు భాషల్లోని ఒక మంచి హిట్ సాధించింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దా విషయంలో చాలా సంతోషంగా ఉన్నా. నేను నా కళ ఈ సంవత్సరం ఒక రకంగా నెరవేరింది, కృష్ణవంశీ గారితో సినిమాలో నటించడం, Nakshatram. రేపు మా టీజర్ కూడా విడుదల చేస్తున్నాం. సంవత్సరం మా కష్టం, అందరూ చాలామంది సంవత్సరం నుంచి చేస్తున్నారు ఏంటి అన్నారు, అది రేపు టీజర్లో తెలుస్తుందండి. సో ఒక రకంగా నా కళ నెరవేరింది. అట్ the same time Suseenthiran గారితో బైలింగ్వల్ సినిమా నా పేరు శివాకి సీక్వెల్ లాగా ఆ జానర్లో సినిమా చేస్తున్నాం. సో అది కూడా నాకు బాగా నచ్చిన సినిమా, నాకు బాగా నచ్చిన డైరెక్టర్. సో ఈ రెండు సినిమాలు రిలీజ్కి రెడీ ఉన్నాయి. ఇది కాకుండా మంజులా గారిది డైరెక్షన్లో ఒక లవ్ స్టోరీ జరగబోతుంది.
మళ్ళీ నా ఫేవరెట్ జెమినీ కిరణ్ గారి production, Indira productions Gemini Kiran sir కొలాబరేషన్లో చేస్తున్నారు. అండ్ ఇది కాకుండా తమిళ నుంచి మాయవన్ డబ్బింగ్ వర్షన్ తెలుగులో ప్రాజెక్ట్ జీ అండ్ ఎస్కే బషీర్ తీసుకున్నారు. ఇది రిలీజ్కి రెడీ ఉన్నాయి. సో ఈ సంవత్సరం గుడ్డో బ్యాడో నా కెరియర్ కన్నా పర్సనల్గా కెరియర్ పరంగా అన్నిట్లో ఒక కొత్త రీస్టార్ట్ లాగా ఒక జంప్ ఇన్ లైఫ్లా ఉంది. సో ఆ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇవాళ ఈ meet. So thank you all, thank you అండి.
తర్వాత ఏమైనా డిసిషన్ మార్చుకున్నారా స్టోరీ సెలెక్షన్?
లేదు, యాక్చువల్లీ నగరం అనే సినిమా నేను షూట్ చేసింది రెండు సంవత్సరాల క్రితం. నగరం అనే సినిమా నేను షూట్ చేసింది రెండు సంవత్సరాల క్రితం. సో ఇది ఇప్పుడు తీసుకున్న డిసిషన్ అయితే కాదు, అప్పుడు నమ్మిన కథే ఇవాళ బాగా ఇచ్చేసింది. బట్ నగరంతో నేను నేర్చుకున్న ఒక విషయం ఏంటి అంటే రెస్పాన్సిబిలిటీ, మంచి సినిమాలు ఎప్పుడు చేయాలి, మన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటే రావాల్సిన సక్సెస్ కన్ఫర్మ్గా వస్తుంది అని. అందుకని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క అమ్మాయి తప్పక మేము ఎవరు ఎఫర్ట్ తక్కువ పెట్టలేదని, ఇంతే నమ్మాము, ఇంతే కష్టపడ్డాం. అన్ఫార్చునేట్లీ క్లిక్ అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి. కొన్ని కథలు కనెక్ట్ అవుతాయి, కొన్ని కథలు కనెక్ట్ అవ్వవు. సో నగరం నాకు నేర్పించింది ఏంటంటే నాకు ఇచ్చింది ధైర్యాన్ని ఇచ్చింది, కాన్ఫిడెన్స్ని ఇచ్చింది. సో ఈ ఇయర్ వచ్చే సినిమాలన్నీ కూడా చాలా కొత్త సినిమాలుగా మంచి సినిమాలుగా ఉంటాయని ధైర్యంగా చెప్పగలను.
కృష్ణవంశీ గారి డైరెక్షన్లో చేయాలని అందరికీ ఉంటుంది. యాక్టర్లోని విభిన్నమైన కోణాన్ని చూపిస్తారంటారు. మీలో ఎలాంటి కోణాన్ని చూపించబోతున్నారు?
ఈ సినిమాలో మీకు కృష్ణవంశీ గారు నక్ష కొంచెం సైలెన్స్ అండి ప్లీజ్ అండి, సారీ అండి, సారీ సారీ. నక్షత్రంలో మీకు సందీప్ కిషన్ ఎక్కడా కనిపించడండి, ప్యూర్లీ రామారావు మాత్రమే కనిపిస్తాడు. అది క్యారెక్టర్ లుక్ అన్నా సరే. లాస్ట్ వన్ ఇయర్ నుంచి చాలామంది నన్ను అడిగారు, ఏంటి తెలుగు సినిమాలో ఎక్కువ చేయట్లేదంటే, ఎందుకు చేయడంటే Nakshatram అయిపోయాకే ఇంకో తెలుగు సినిమా మొదలు పెట్టాలని ఒక ఉద్దేశం పెట్టుకున్నది. సో అందుకే నైంటీ పర్సెంట్ సినిమా అయిపోయాకే బైలింగ్వల్ సుశీంద్రన్ సినిమా మొదలుపెట్టాను నేను. ఎందుకు ఓకే ఇప్పుడు వెళ్ళొచ్చని. ఎందుకంటే నక్షత్రంకి ఒక పెక్యులర్ లుక్ ఉంటుందండి. ఓ లోవర్ మిడిల్ క్లాస్ అబ్బాయి, ఓ టీ కొట్టు పెట్టుకున్న ఒక అబ్బాయి, పోలీస్ అవ్వాలనుకునే కలలు కనే ఒక అబ్బాయి రామారావు. సో మీరు చూసినట్టు లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను చూస్తేనే మీసాలు పెట్టుకుని జుట్టు ఎప్పుడు చింపిరి కానీ ఆల్రెడీ కన్నా కూడా నాలుగు షేడ్లు ఎక్కువ నల్లగానే తిరిగాను బయట. అదే ఆ సినిమా క్యారెక్టర్ అండి. సో వన్ ఇయర్ నుంచి దీని మీదే ఫుల్ ఎఫర్ట్ పెట్టుకుని చేసిన సినిమా. సో నిజంగా నా అదృష్టం. More than anything else Vamsi గారు ఒక డైరెక్టర్గా కన్నా ఇవన్నిటికన్నా కూడా ఒక గురువుగా చాలా గొప్ప వ్యక్తి. చాలా నేర్చుకున్నా అండ్ ఆయనకి నేనంటే చాలా ప్రేమ ఎక్కువ ఉంది. ఆయనకి నా మీద ఉన్న ప్రేమ ఏంటో నేను టీజర్ చూసాక నాకు అర్థమైంది. So very excited.
Sai Dharam Tej కలిసి చేసినప్పుడు
ఆ లిటరలీ చెప్పాలంటే నా ప్రాణం, నా బెస్ట్ ఫ్రెండ్, వాడంటే నాకు ప్రేమ బాగా ఎక్కువ. సో కలిసి చేసినందుకనేది నాకు అర్థం కావట్లేదు, కానీ మేము ఇద్దరం కలిసి ఒకే సినిమాలో ఉన్నాం అని ఒక ఆనందం చాలా ఎక్కువ ఉంది. ఒకే పోస్టర్ మీద మా ఇద్దరు ముఖాలు కనిపిస్తాయని ఎక్సైట్మెంట్ నాలో ఎక్కువ ఉంది. సో యా,
హిట్లు ఫ్లాప్లు సంబంధం లేకుండా ఫుల్ బిజీగా ఉన్న అతి కొద్ది మంది హీరోలు మీరు ఒకరు. ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ?
నిజంగా అదృష్టమేనండి. ఎందుకంటే ఒక రకంగా చూస్తే నాకు హిట్ ఉంటే జనం ఎలా రెస్పాండ్ అవుతున్నారో, ఫ్లాప్ రెగ్యులర్ ఆడియన్స్ ఎలా రెస్పాండ్ అవుతారో, ఫ్లాప్లో ఉన్నప్పుడు కూడా రెగ్యులర్ ఆడియన్స్ అలాగే రెస్పాండ్ అయ్యారు. వాళ్ళలో తేడా అయితే నేను ఎప్పుడూ చూడలేదు. సో గుడ్ బ్యాడో ఎక్కడో జనాన్ని కనెక్ట్ అయ్యాను అని ఒక ఇది నాకు అర్థమవుతుంది. దాన్ని నిలబెట్టుకోవడానికి ఏం చేయాలో చేయాలనేదే నా కోరిక. సో అండ్ ఈ సంవత్సరం వచ్చే సినిమాలన్నీ కూడా అవేమీ మిస్ అవ్వదు అనే ఒక కాన్ మధ్యలో ఎస్ కొంచెం రూట్ తప్పేనేమో నాకే అనిపించింది. మేబీ కథల్ని నమ్మి ఎంటైర్ ప్రజెంటేషన్ మిస్ఫైర్ అయిందేమో. బట్ ఇప్పుడు తెలుగు సినిమా ఏమైతే చేస్తుందో బెస్ట్ ఫేస్లో ఉందండి. ఒక క్షణం, ఒక బాహుబలి, ఒక ఒక కంచె, ఒక గాజీ, ఇలాంటి సినిమాల తర్వాత పెళ్లి చూపులు. సో రియాలిటీకి దగ్గరగా ఒక రియలిస్టిక్ మీటర్లో ఎంటర్టైనింగ్ హ్యాపీ ఫిల్మ్స్ జోన్లో ఉన్నారు. సో ఆ తరాలోనే ఇప్పుడు నేను చేసే సినిమాలన్నీ కూడా ఉంటాయి. So I'm kind of excited, it's good space అనమాట.
ఫ్యాన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ
ఏంటండి నా సినిమా షూట్ చేసి పెట్టమంట, ఆయన కూడా నాకు చేసి పెడతారు. ఇప్పుడు సడన్గా చాలామంది మధ్యలో అడిగారు ఎందుకు రెండు మూడు తమిళ సినిమా చేశారు అని. ఇప్పుడు తమిళ్లో నేను చేసినవి అన్నీ కూడా చాలా పెద్ద సినిమాలండి. ఒకటి మాయవన్ అనేది C V Kumar direction debut, Studio Green production. Suseenthiran అనే అతను అక్కడ one of the biggest directors, national award winner అత అక్కడ తమ్ తమిళ్లో. ఇప్పుడు తెలుగు అదే మీకు చెప్పడానికి వస్తున్నానండి. అక్కడ చోటా గారు చెప్పడం వలన డైరెక్టర్లు చేయరు కదా, వాళ్ళకి ఇష్టం వచ్చే చేస్తారు. ఇప్పుడు కృష్ణవంశీ గారు ఉన్నారు, ఎవరు చెప్పినా వినరు, ఆయన నచ్చితేనే చేస్తారు, ఎవరి కోసమో చేయరు. అలా చేస్తుంటే ఆయన చాలా సినిమాలు చేసి ఉండొచ్చు. బట్ నేను ఎందుకు కొత్త డైరెక్టర్లు ఎంచుకున్నాను అంటే కథలు బాగున్నాయండి. నేను చేయాలనుకున్న సినిమాలు ఎప్పుడూ చేశాను, అండ్ ఎప్పుడు మా ఫ్యామిలీ కానీ చోటా గారు కానీ దాన్ని సపోర్ట్ చేశారు. సో that's the thing అండి. సో అండ్ ఆ ఆలోచన తప్పండి, చోటా గారు చెప్పారు కదా అని ఎప్పుడు ఏ డైరెక్టర్ చేయరు, వాళ్ళకి మనిషి నచ్చితేనే చేస్తారు. సో అది తప్ప కష్టం, ఎందుకంటే డబ్బులు పెట్టి ప్రొడ్యూసర్ పెట్టాలి, తీయాలని డైరెక్టర్ తీయాలి కదా. వాళ్ళిద్దరికీ అడ్వాంటేజ్ అవ్వాలంటే ఆ హీరోకి మార్కెట్ ఉండాలి, ఆ హీరో ఆ కథకి న్యాయం చేయాలి, లేదంటే వాళ్ళు చేయలేరు. సో ఫ్యామిలీ అండి, I'm gonna spend with family most. First of all రేపు బర్త్డే రోజున Nakshatram Teaser రిలీజ్ అవుతుంది. ఇది కాకుండా తమిళ్లో సుసీంద్రన్ గారి సినిమా ఫస్ట్ లుక్ లాంచ్ అవుతుంది నా బర్త్డే అని చెప్పి. I'm really ఎంత పెద్ద డైరెక్టర్ నా కోసం అంత చేయడం అనేది నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అది కాకుండా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తా. I want keep a simple day, ఎక్కువ అడావుడు కాకుండా క్లోజెస్ట్ సర్కిల్ ఆఫ్ ఫ్రెండ్స్తో స్పెండ్ చేయాలని. అండ్ ఎవ్రీ బర్త్డే ఒక సినిమా చూస్తా. సో పక్కా రేపు కూడా ఒక సినిమా చూస్తాను. సో అంతే మాట. సో.